Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థం కావాలంటే స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది బూస్టప్ అవుతుంది, 10 మందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. ఇక పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ సింబల్ పెట్టేది అయితే నొక్కండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్, నోటిఫికేషన్స్ అయితే మీకైతే ముందుగానే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పాత వారికి, కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకి 6,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఎంపీసీఐ లింక్ చేసుకున్న వారికి, ఫోన్ నెంబర్, ఆధార్ కార్డు లింక్ చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది మీకు బ్యాంకులో అయితే జమ అవుతాయి, అకౌంట్లో పడతాయి. అలాగే పోస్ట్ ఆఫీస్ వారికి కూడా వస్తాయండి. కొంతమంది వికలాంగులు ఫేక్ సర్టిఫికేట్ చూపిస్తున్నారు. వికలాంగులు ఫేక్ సర్టిఫికేట్ చూపించడం వల్ల చాలా మందికి అయితే రద్దయ్యాయండి పోయిన నెల. ఈ నెల నుంచి మీకు ఒరిజినల్గా సర్టిఫికేట్ చూపిస్తే మాత్రం ఖచ్చితంగా అయితే వస్తాయని. 2-3 లక్షల మందికి రద్దయ్యండి. మీరు వెంటనే అయితే ఒరిజినల్ సరిగ్గా చూపించండి. వయసు సరిగ్గా లేకపోయినా రద్దు అవుతున్నాయి. 3 ఎకరాల పంట పొలం ఉన్నా రద్దు అవుతుంది. ప్రభుత్వ ఉద్యోగం చేసే పిల్లల తల్లిదండ్రులు రద్దు అవుతున్నాయి. ఈ సెప్టెంబర్ 30 తేదీ అయితే మీరైతే ఖచ్చితంగా అయితే మీరు అందరైతే మీరు సెప్టెంబర్ 30 తేదీ వస్తాయండి. లైక్ చేయండి. Thanks for watching.